తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే, ప్రైమ్ గోల్డ్ సమర్పించు ఆధాన్ మరోకోణం. నేను మీ ప్రసాద్. ఓ లేడీ, ఓ ఖైదీ, విచిత్రమైన లవ్ స్టోరీ, బుక్ అయిన అధికారులు. ఈ వీడియోని స్టార్ట్ టు ఎండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా ట్విస్టులు ఉన్నాయి. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే nidigunta aruna. ఈ అరుణ ఎవరు ఏంటి అంటే ఒక సామాన్యురాలట, ఒక బొటిక్ నడుపుకునే సామాన్యురాలు. ఆ తర్వాత ఆవిడ అనూహ్యంగా ఆవిడ ఇమేజ్ పెరిగిపోయిందా, లేడీ డాన్ అని ప్రస్తావన ఎందుకు వస్తుంది? పైగా ఈవిడ ఒక బొటిక్ నడుపుకునే సామాన్యురాల నుంచి సెటిల్మెంట్లు, దందాలు, ఐపీఎస్ అధికారులతో కూడా డీలింగ్స్ ఇవన్నీ కూడా చేశారు అని చెప్పేసి వార్తా కథనాలు గత 2 రోజుల నుంచి ఇదే కదా. అయితే సదరు తనకి ప్రేమికుడో ప్రియుడో మరి వుడ్బీనో అనేక రకాలైన పదాలు ఉంటాయిలేండి. శ్రీకాంత్ అట. ఆ శ్రీకాంత్ ఎవరు? ఖైదీ. ఇది జైల్లో ఖైదీ. అతను అనేక రకాలైన మర్డర్ కేసులు, దందాలు, సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, ఏవేవో పంచాయతీలు, ఇవన్నీ ఆయన పైన అనేక రకాలైన ఎలిమెంట్స్తో కూడిన రికార్డ్స్ అయితే పోలీసుల దగ్గర ఉన్నాయి. ఎప్పుడో ఒక హత్య కేసులో ఆయనకి శిక్ష పడిందంట, జైలు జీవితం అనుభవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు దాదాపు 15 ఏళ్ల క్రితం, సుమారుగా 2010కి ముందే అనుకుంటా. తదుపరి ఎలా బయటకు వచ్చాడు కానీ 2014లోనే ఇప్పుడు బయటకు వచ్చేసారట. బయటకు వచ్చిన తర్వాత ఇక పోలీసులకి అంత చిక్కలు ఆయనకి, ఎక్కడ ఉన్నాడు ఏంటో అనేది. మరి అప్పటికే ఈ అరుణ మరి ఎక్కడ పరిచయం వీళ్ళిద్దరికి, కానీ వీళ్ళిద్దరికీ అక్కడ నుంచే సన్నిహితంగా కొనసాగుతూ ఉండటం, ఇంకా ఆయన సెటిల్మెంట్ల వ్యవహారం అంతా చూసుకుంటూ ఉండటం, అప్పటి నుంచి 2018లో మరలా పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. సో ఈ 4 ఏళ్ల కాలంలో మరి ఈ అరుణకి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చాడా, ఏం జరిగింది అంటే ఈ సెటిల్మెంట్లు ఏం చేసుకోవాలి, ఎవరెవరితో ఎలా హ్యాండిల్ చేయాలని. తదుపరి 2018 తర్వాత ఈవిడ ములాఖత్ అని చెప్పేసి జైలుకి వెళ్ళటం, మరి అక్కడికి సమాచారం చేరవేయటం, ఆ తర్వాత ఆ సెటిల్మెంట్ వ్యవహారాలు అవన్నీ చేరవేస్తున్నారో ఏం జరిగిందో ఏంటో తెలియదు. ఎందుకంటే ఎక్కడికక్కడ అన్ని క్వశ్చన్ మార్కులుగానే ఉన్నాయి. సో అయితే తాజాగా మొన్న డిసెంబర్లో ఈ ఇతను శ్రీకాంత్ అనే అతను పేరోల్ మీద బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత ఏదో గాయమైంది, చెయ్యి విరిగింది అని ఒకసారి గాయమైంది సెటిల్మెంట్ చేస్తుంటే ఏదో కత్తి తగిలిందని చెప్పేసి తిరుపతిలోని రియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం వెళ్ళటం, అక్కడ జరిగిన ఇక అక్కడ కూడా సెటిల్మెంట్లు అట. మరి చూడండి, సెటిల్మెంట్లు చేయటం, అలాగే వీళ్ళిద్దరూ కలిసి ఉన్న రాసలీలలో సరే వాటి గురించి మనకు అనవసరం. ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇప్పటి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఏ విధంగా చలామణి అవ్వగలిగింది అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, గత ప్రభుత్వ హయాంలో ఒక మాజీ మంత్రికి సంబంధించిన కొడుకుకు 11 లక్షల రూపాయలు ఈ పేరోల్కి సంబంధించి ఇచ్చాను అని. చివరికి ఆవిడని మోసం చేసి చిత్రహింసలకు కూడా గురి చేశారట. సో మరి నెల్లూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి, ఏ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి, లేకపోతే అప్పట్లో మొత్తం హవా కొనసాగించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎవరిని ఉద్దేశించి ఆ పేరు మాత్రం చెప్పాల. ఉదాహరణకి నెల్లూరు జిల్లా తీసుకుందాం. మాజీ మంత్రి ఎవరు? తొలి క్యాబినెట్లో అనిల్ కుమార్ యాదవ్. ఆయనకి అంత కొడుకుంటాడా? ఉండడు. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ వయసుకి అంత కొడుకుంటాం అనేది కష్టతరం. నెక్స్ట్ ఉన్న ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన వయసుకైతే ఆ రకమైన కొడుకు ఉండాడు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. మరి ఆయన కొడుకున్నాడా లేదా అనేది తెలియదు, కానీ ఆయన కూతురు అయితే మాత్రం ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనప్పుడు కూడా ప్రక్కన ఉంది. సో ఈ రెండు కాకుండా ఇంకా మరి సకల శాఖలు మరి అన్నీ పరిపాలించిన క్యాండిడేట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన కొడుకు అయితే ఉన్న సంగతి మనందరికీ తెలిసింది, సజ్జల భార్గవరెడ్డి. పోనీ ఆయన ఏమన్నా చేశాడా? ఇలా ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్కులే. సరే, ఇది అలా ఉంచుదాం. ఇక్కడ గత ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పటి ప్రభుత్వంలో కావచ్చు, ఈవిడ హవా ఎలా కొనసాగించగలిగారు? ఇక్కడ ఈయన ఇప్పుడు పేరోల మీద ఎలా రాగలిగాడు అసలు? ఫస్ట్ ఓ ప్రక్కన అన్నీ అఫీషియల్గా పర్మిషన్ తీసుకొని ప్రొసీజర్ ప్రకారంగా నడిచి బయటకు వచ్చాడా, లేదు ఈ ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా బయటకు వచ్చాడా? వస్తే సహకరించిన అధికారులు ఎవరు? ఎప్పుడైతే ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయో ఇమీడియట్గా ఆయనకి పేరోల్ క్యాన్సిల్ అయింది. సో ఇప్పుడు ఇది వెలుగులోకి రాకపోతే అలా కంటిన్యూ అవుతుందిగా. పైగా ఈ సెటిల్మెంట్లు దందాలు చేస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ప్రధానంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఎందుకంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు సహకరించందే ఆయన బయటకు రావడం కానీ, బయటకు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ పేరు మీద హాస్పిటల్లో ఉండి కూడా సెటిల్మెంట్లు చేస్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయంటే ఖచ్చితంగా ఎవరి అండదండలు లేకుండా ఇది జరగదు కదా. పైగా ఈవిడ సామాన్యురాలే అని అంటున్నారు. ఈవిడ ఇందాక కూడా వేరే ఛానల్కి లైవ్లో ఇచ్చారు, లైవ్లో వచ్చి మాట్లాడారు. ఆ మాట్లాడిన దాంట్లో ఏంటి, తను శ్రీకాంత్ ఇద్దరు ఇష్టపడ్డారట, ఇద్దరు కూడా వివాహం చేసుకోవాలనుకున్నారట. సో పేరోల మీద రాగానే చేసుకుందాం అనుకున్న తరుణంలో ఈలోపే ఇట్లా జరిగిపోయింది. వెడ్డింగ్ ఇన్విటేషన్స్ కూడా చేసేసారు. అఫ్కోర్స్ తనకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందంట, వాళ్ళ భర్త చనిపోయారట. మరి వీళ్ళిద్దరూ ఏ విధంగా సెట్ అయింది? సరే, అది వాళ్ళిద్దరు పర్సనల్ మ్యాటరు, అది ప్రజలకు సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు. కానీ ఒక శిక్ష పడ్డ ఖైదీ పేరోల్ పైన ఎలా వచ్చాడు? వచ్చిన వ్యక్తి బయట సెటిల్మెంట్లు ఎలా చేసుకున్నాడు? ఎంతకాలం ఆ విధంగా జరుగుతుంది? ఇది కదా మాట్లాడుకోవాల్సింది. సో గత ప్రభుత్వ హయాంలో ఈవిడ ఒక విధంగా చెప్పాలి అంటే దిశ యాప్కి సంబంధించిన దాంట్లో కూడా ఏదో యాక్టివ్గా ఉన్నారట, ఏదో మెంబర్గానో ఎట్లాగో సంథింగ్. సో ఉండి పొలిటికల్గా బాగా ఇదిగా ఉండాలని ఒకానొక సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర టికెట్ కోసం కూడా ప్రయత్నానికి వెళ్తే అది కుదరలేదట. సో చివరికి మొన్న ఎన్నికలలో తను ఇండిపెండెంట్గా పోటీ చేశారు డైమండ్ సింబల్ మీద. సో తను ఇండిపెండెంట్గా మరి పోటీ చేశారు అని అంటే దీనిని బట్టి మనం ఏమైనా అర్థం చేసుకోవాలి? సో పొలిటికల్గా తనకి మంచి ఇది ఉంది. ఒక సాదాసీదా వ్యక్తి అంటే గబక్కన వచ్చేసి ఎలక్షన్లో కంటెస్ట్ చేయరుగా, దీనికి బ్యాక్గ్రౌండ్ ఏదో ఉండాలి. ఆ బ్యాక్గ్రౌండ్ ఎవరు, ఎవరి సహ సహకారాలను ఉన్నాయి, పోలీసులు ఏం చేస్తున్నారు, ఈవిడ ములాఖత్ ములాఖత్ అని చెప్పేసి పదే పదే అక్కడికి వెళ్ళిన తర్వాత పైగా ఈవిడ మాట్లాడుకొస్తుంది ఏంటి, జీవో నెంబర్ 71 ఏదో దాన్ని ఎందుకు రద్దు చేశారు అంటే సత్ప్రవర్తన కలిగిన ఖైదీలని విడుదల చేయాలి కదా అంటే ఇప్పుడు ఆ సత్ప్రవర్తన పేరు మీద ఈ శ్రీకాంత్ అనే వ్యక్తిని విడుదల చేయాలి అని తన యొక్క డిమాండ్ ఏమో బహుశా. సో ఆ ప్రకారంగా మాట్లాడుతున్నారు అని అంటే పైగా అదేమిటి అక్కడ జైలుకి వెళ్ళినప్పుడు అంటే ఆ ములాఖత్ తీసుకున్నప్పుడు అక్కడ చాలామంది బాధలన్నీ కూడా ఈవిడ వింటున్నారట. ఇది ఎక్కడ విచిత్రం అర్థం కావట్లే. ఇప్పుడు ఎంతోమంది ఉంటారు, జైలు జీవితం అనుభవిస్తూ ఉంటారు, వాళ్ళు తప్పులు చేస్తారు. నిజంగా సత్ప్రవర్తన కలిగి ఉంటే అంటే వాళ్ళలో పశ్చాత్తాపం ఉండి చేస్తే అప్పుడు వాళ్ళే అధికారులే చూసుకుంటారు. ఈవిడెళ్ళి పదే పదే ఈ విషయాన్ని బయట ఎందుకు ప్రస్తావిస్తున్నారు? సో ఆ యొక్క లూప్ హోల్ ఏదైతే ఉందో సత్ప్రవర్తన కలిగిన వాళ్ళని బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశం పైన దానిని అడ్డం పెట్టేసుకుని ఈ ప్రకారంగా మాట్లాడుకుంటున్నారని చెప్పేసి అనుకోవాలి. సో ఇప్పుడు ఈవిడ చెబుతున్న దానికి అక్కడ జరుగుతున్న దానికి ఏమైనా సంబంధం ఉందా? మరి అధికారులందరూ కూడా ఏం చేస్తున్నారు? ఇది ప్రభుత్వ వైఫల్యమా కాదా? ఇది గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా ఈ అపవాదుని ప్రభుత్వం మొయ్యాల్సిందే. సదరు అధికారులు పోలీసుల పైన మామూలుగానే కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అనేక రకాలైన అనుమానాలు. సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ పోలీసుల పైన మరి ఆయన ఓ విధంగా చెప్పాలి అంటే ఓర్పు నశించో లేకపోతే చివరికి హోమ్ మినిస్టర్ గారిని కూడా కొంచెం గట్టిగానే మాట్లాడటం జరిగింది. అంటే పోలీసు అధికారులు ఏ రకంగా ఉన్నారో మరి అంత అలర్ట్గా లేకుండా ఎలా ఉంటారు అని చెప్పేసి. సో ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి మరి జైలు సిబ్బంది ఏం చేస్తున్నారు? ఈ రకంగా ఖైదీలకు సహకరించుకుంటా పోతూ ఉంటే ఓ ప్రక్కన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మరి ఏం చూడాలి? ఓ పక్కన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, పెట్టుబడిదారులను ఆకట్టుకోవాలి, ప్రాజెక్టులు పూర్తి చేసుకోవాలి, ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఓ ప్రక్కన అధికారులు మాత్రం ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకుంటూ ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడ చూసినా కానీ ఏ వ్యవస్థలో చూసినా కానీ అంతా పొల్యూట్ అయిపోయి ఉంది. సో దీనిని బట్టి అసలు ఏం చేయాలి, ఎవరిది తప్పు అని చెప్పేసి ఐడెంటిఫై చేయాలండి ఇక్కడ. సరే, ఆవిడ మహిళ, అతనితో ఇష్టపడిందో ఏదైనా చేసుకునేయండి, అది మనకు అనవసరం. కానీ ఇప్పుడు ఆవిడ ఆ విధంగా మేనేజ్ చేసుకురాగలిగింది, అతను లోపల ఉండంగా కూడా ఇతను ఈవిడ సెటిల్మెంట్లు చేసేస్తుంది అని కూడా ఆరోపణలు వస్తున్నాయి. అందుగురించే పదే పదే ములాఖత్ తీసుకుంటున్నారు, వెళ్తున్నారు, మాట్లాడుకుంటూ వస్తున్నారు, డీలింగ్స్ అన్ని సెట్ చేస్తున్నారు. ఒక సర్వసాధారణ బొటిక్ నడుపుకునే వ్యక్తి అసాధారణ స్థాయిలో సెటిల్మెంట్లు చేసేసి పెద్ద పెద్ద వ్యవస్థలు మేనేజ్ చేసేసి చివరికి ఒక ఎస్ఐ అంటే తనకి తడలో పోస్టింగ్ ఇప్పించేయాలి, ఇప్పించకపోతే ఇంకా అతని పైన ఇంకా అదనంగా కేసులు నమోదు చేస్తానని చెప్పేసి అన్నాడు. అది ఎలా బెదిరిస్తాడు అతను? తడ పోస్టింగ్ కావాలని రిక్వెస్ట్ చేసుకోవాలి. అసలు ఒక పోలీస్ అధికారి ఆవిడని రిక్వెస్ట్ చేసుకోవడం ఏంటి? ఇది చాలా విచిత్రమైనది. అంటే ఆవిడ స్థాయి ఆ రేంజ్లో ఉందా? ప్రతి ఒక్కరిని కూడా మేనేజ్ చేయగలుగుతుందా? అంటే ఆ వ్యక్తి మేనేజ్ చేస్తున్నారంటే మరి ఆవిడ సామాన్యురాలు ఎలా అవుతారు? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు. ఇప్పుడు ఆ మాజీ మంత్రి కొడుకు ఎవరు? ఆ 11 లక్షల రూపాయల కథ ఏంటి? ఇవన్నీ కూడా బయటకు తీయాలి. ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే. అది జైలుకు సంబంధించింది కావచ్చు, పోలీసులకు సంబంధించింది కావచ్చు, సదరు అధికారులకు సంబంధించింది కావచ్చు. మరి ఇవన్నీ కూడా బయట పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు మేము ఆ పథకం చేసేసాం, ఈ పథకం నెరవేర్చేసాం, ఇదిగో ఇదిగో అభివృద్ధి చేసేస్తున్నాము, పెట్టుబడిదారులు తీసుకొస్తున్నాం అంటే ఇది ఒక్కటే కాదు పరిపాలన. వీటితో పాటుగా ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది నేరస్తులు ఆ రకంగా శిక్షపడ్డ నేరస్తులు కూడా బయటికి ఆ ఖైదీలు ఆ విధంగా పేరోల పైన వచ్చేస్తున్నారంటే ఇక్కడ సహకరిస్తున్న అధికారులు ఎవరు అనేది కూడా ఖచ్చితంగా బయట పెట్టాలి. దానిపైన ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే. ఇదేదో ఆషామాషిగా వదిలేసి చిన్న కేసు అయితే కాదు. సో తన వెనకాల ఎవరున్నారు, శ్రీకాంత్ వెనకాల ఎవరున్నారు, వీళ్ళిద్దరికి సహకరించిన వారెవరు? మరి ఆ శ్రీకాంత్ అనే వ్యక్తికి మ్యారేజ్ అయిందో లేదో, తనంటే తన వీడియో కాబట్టి చేసుకుంటారనుకుంటే సరే, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్, ప్రజలకు కూడా అనవసరం. వాళ్ళు పెళ్లి చేసుకున్నా, పాటలు పాడుకున్నా, డ్యాన్సులు వేసుకున్నా. కానీ ఈ వ్యవహారం మాత్రం మరి ఖచ్చితంగా శిక్షపడ్డ ఖైదీ బయటకు ఎలా తిరుగుతూ ఉంటారు, పేరోల్ ఎలా వస్తుంది, ట్రీట్మెంట్ పేరు మీద హాస్పిటల్లోనే ఎలా కొనసాగుతున్నారు, అక్కడ కూడా సెటిల్మెంట్లు దందాలు చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన పటిష్టంగా ఒక కమిటీ వేస్తారో ఇంకా ఇంకోటి వేస్తారో ఏదో ఒకటి వేసి ఖచ్చితంగా ఈ వాస్తవాలన్నీ కూడా బయట పెట్టాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఓ లేడీ, ఓ ఖైదీ వీళ్ళిద్దరికి ఉన్న మరి ఆ అనుబంధం, అలాగే పోలీసుల వైఫల్యం కావచ్చు, లేకపోతే అధికారులు బుక్ అయిపోయారన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.